చక్కగా నుంచి మార్జాలాసన. చక్కగా మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు చూసుకోండి. మోకాళ్ళ దగ్గర ఏదైనా మెత్తటి క్లాత్ పెట్టుకోండి. చక్కగా వచ్చేసింది. Table pose. Inhale up, పూర్తిగా లోయర్ బ్యాక్ పుష్ చేయాలి, పైకి చూడాలి. చక్కగా ఎక్సేల్ డౌన్. స్పైన్ అంతా కూడా అలా స్ప్రింగ్ యాక్షన్ లాగా జరగాలి. Inhale up, exhale down. Inhale up, పూర్తిగా stretch stretch stretch, exhale down. Inhale, అలాగే ఉండండి. 1 2 3 4 5 and relax. Very good. ఇప్పుడు చక్కగా మనం వ్యాఘ్రాసన చేయబోతున్నాం. ఇది మార్జాలాసన. మార్జాలాసన నుంచి వ్యాఘ్రాసన. చక్కగా చూడండి. ముందుగా సింగిల్ లెగ్స్ చేద్దాం. ఓకే, ఇన్హేల్, ఎక్సేల్. ఇన్హేల్, పూర్తిగా లెఫ్ట్ లెగ్ స్ట్రైట్గా పైకి తీసుకెళ్ళండి. స్ట్రైట్ ఎంత వీలైతే. Exhale. Inhale up, exhale down. చక్కగా ఇన్హేల్ అప్, పూర్తిగా stretch. Inhale up, exhale down. Inhale up, పూర్తిగా, ఎక్సేల్ డౌన్. వీలైనంత వరకు ఇన్హేల్ అప్, అలాగే ఉండండి. 1 2 3, పూర్తిగా పైకి స్ట్రెచ్ చేయాలి. 4 5, రిలాక్స్. పూర్తిగా L4 L5లో మీకు ప్రెజర్ పడుతుంది, గమనించుకోండి. రిలాక్స్. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. ఇంకొకసారి inhale, exhale, inhale, exhale, inhale, exhale. Very good. Relax. చక్కగా భుజం కాస్త బోర్లా పడుకోండి. చక్కగా బోర్లా పడుకోండి. రెండు పాదాలు దగ్గర పెట్టుకోండి. చక్కగా, వెరీ గుడ్. రెండు చేతులు కూడా ఇంటర్లాక్ చేసుకోండి. ఇన్హేల్ అప్, పూర్తిగా inhale up, stretch stretch stretch, పూర్తిగా స్ట్రైట్గా ఉండాలి హ్యాండ్స్. Exhale down.
ఇన్హేల్ అప్, పూర్తిగా పైకి అలాగే ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. చక్కగా మకరాసన అనుకోండి. మకరాసన లెగ్స్ రెండు కొంచెం వైట్ చేయాలి. రెండు బోర్లించి చేతుల మీద మీ గడ్డాన్ని ఉంచి అలా రిలాక్స్ అవ్వండి. నిండు శ్వాస తీసుకొని తీశాను, పూర్తిగా తీశాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా తీశాను. రిలాక్స్. చక్కగా రిలాక్స్ అయిన తర్వాత రెండు పాదాలు అలా దగ్గర పెట్టుకోండి. శలభాసన. వీలైనంత వరకు రెండు చేతుల్లో కూడా ఇలా పెట్టుకోండి, తొడల దగ్గర పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి. Very good. నిండు శ్వాస తీసుకో తీశాను. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఇన్హేల్ అప్. చక్కగా వీలైనంత వరకు అలా పైకి లిఫ్ట్ చేయాలి. ఒకవేళ సపోర్ట్ కావాలంటే రెండు చేతులు పెట్టుకుని ఒక లెగ్ సపోర్ట్ తీసుకోండి. సయాటికాకి సంబంధించి మార్జాలాసన, వ్యాఘ్రాసన, భుజంగాసన, శలభాసన. లెఫ్ట్ లెగ్ అలాగే ఉండండి. 1 2 3 4 5 and relax. చక్కగా రిలాక్స్. Very good. అదేవిధంగా రైట్ లెగ్ ఇన్హేల్ అప్. చక్క లెఫ్ట్ లెగ్ అలా సపోర్ట్ తీసుకోండి. అలాగే ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10. నిండు శ్వాస తీసుకొని తీశారు. రిలాక్స్. Very good. రెండు చేతులు ముందుకు చాపండి. పూర్తి శలభాసన సార్. చక్కగా వచ్చేసింది. చేతులు ముందుకి, పాదాలు చక్కగా upper body and lower part ఒకేసారి. ఇన్హేల్ అప్, ఎంత వీలైతే అంత స్ట్రెచ్ బాగా బాగా పెట్టుకోండి. పాదాలు పైకి లిఫ్ట్ చేయాలి, అప్పర్ పార్ట్ లిఫ్ట్ చేయాలి. అలా ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. కొద్ది పెయిన్ అనిపిస్తుంది, స్ట్రెచ్ బాగా వస్తుంది.
లెగ్స్ రెండు అలా కొద్దిగా ఫోల్డ్ చేయండి. Left leg and right leg. మోకాళ్ళకి సంబంధించి చాలా మంచి జరుగుతుంది, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా. Very good. Relax. Legs అలా ఫ్రీ చేసుకోండి. మోకాళ్ళ మధ్యన కొంచెం వేడి పుడుతుంది, మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. ఉన్నవాడు కూడా తగ్గుతాయి. స్లోగా చేయండి. రిలాక్స్, రిలాక్స్, చక్కగా. అలాగే అమృతాసనం నుంచి నెమ్మదిగా మకరాసనం నుంచి అనంతాసనానికి వచ్చేసాను. రిలాక్స్. చక్కగా వచ్చేసాను. Leg straight. ఇప్పుడు ఒక చిన్న వేరియేషన్స్ నేను చేసుకున్నాం కదా, ఆ వేరియేషన్స్ అన్నీ ఒకసారి చేద్దాం. చక్కగా వచ్చేసండి. Inhale, exhale, inhale, exhale. Legs చక్కగా తీసుకెళ్ళి. Inhale, exhale. Toes అలా ముందుకే చూస్తూ ఉండాలి. 5 టైమ్స్ చేయండి పూర్తిగా, పూర్తిగా. Very good. ఇప్పుడు ఆ పాదాలను ఇలా పైకి తిప్పండి. టోస్ ఆకాశం చూస్తున్నట్టుగా పెట్టుకోండి. ఇప్పుడు పూర్తిగా స్ట్రెచ్ వస్తుంది. సయాటికాకి సంబంధించిన సాధన చక్కగా. Very good. 5 పర్యాలు అయిన వాళ్ళు చక్కగా ఆ టోస్ పట్టుకోండి, అలాగే పైకి తీసుకెళ్ళండి. స్ట్రెచ్, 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 స్ట్రైట్. అలాగే ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10 and relax. Very good. Complete అయిన వాళ్ళు ముందుకి వెనక్కి. ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్. చక్కగా చేయాలి. Inhale, exhale, inhale, exhale. Very good. అదేవిధంగా ముందుకు తీసుకెళ్ళి ఇన్హేల్, అలాగే ఉండండి. రైట్ లెగ్ అలా ఫోల్డ్ చేయాలి, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి. వీలైనంత వరకు అలా వెల్లకిలా పడుకోండి. చక్కగా స్ట్రెచ్ చేయాలి బాగా. నడుము మీద ట్విస్ట్ వస్తుంది, పైకి చూడండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకుని తీసాను. శ్వాస తీసుకుంటూ సెంటర్. రిలాక్స్. లెగ్ రిలీజ్ చేయాలి. లెఫ్ట్ లెగ్ కూడా సెంటర్ తీసుకురావాలి. రెండు లెగ్స్ కలిపి inhale, exhale, inhale, exhale. Very good. Inhale, అలాగే ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తే రిలాక్స్. Very good. చక్కగా అందరూ కూడా అలాగే మకరాసనంలోకి వచ్చేసారు.
నిండు శ్వాస తీసుకొని తీసారు, నిండు శ్వాస తీసుకొని తీసారు. రిలాక్స్. అదేవిధంగా అదర్ లెగ్, రైట్ లెగ్ కూడా చేద్దాం. ఒకసారి రైట్ సైడ్ తిరగండి. వీలైనంత వరకు మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేయండి. ఈ పోస్టర్ చూపించడం కోసం నేను రైట్ సైడ్ తిరుగుతున్నాను. చక్కగా వచ్చేసాను, చక్కగా వచ్చేసాను. రెండు పాదాలు ఒకదాని ఒకటి పెట్టుకోండి. Inhale, exhale. చూడండి, ఇన్హేల్ అలా ముందుకు ఉండాలి. Exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. Very good. ఇంకొక పర్యాయం ఇన్హేల్, అలాగే ఎక్సేల్. Very good. ఇప్పుడు పాదాలను పైకి తిప్పండి. Inhale, exhale. Very good. Inhale, exhale, inhale, exhale. పూర్తిగా inhale, exhale, inhale, exhale. Very good. ఇప్పుడు టోస్ పట్టుకోండి, బిగ్ టో పట్టుకోండి, అలా పైకి తీసుకెళ్ళండి. స్ట్రైట్, స్ట్రైట్గా అలాగే ఉండండి. స్ట్రైట్. 1 2 3 4 5 6 7 8 9 10. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. Very good. అదేవిధంగా ముందుకి వెనక్కి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. Very good. Inhale, exhale. Very good. Inhale చేస్తూ అలాగే ముందుకు ఉంచండి, అలాగే ఉంచండి. లెఫ్ట్ లెగ్ అలా ఫోల్డ్ చేయండి, రైట్ హ్యాండ్తో పట్టుకోండి, అలాగే వెనక్కి తిరగండి. Stretch, stretch, stretch. ఆ వీపు భాగాన్ని పూర్తిగా నేలకు టచ్ చేయండి. ప్రయత్నం ఉన్నంత వరకు ప్రయత్నం చేయండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకుంది సార్. శ్వాస తీసుకుంటూ రిలాక్స్. అలాగే రెండు పాదాలు స్ట్రైట్ తీసుకోండి. రెండు పాదాలు కలిపి inhale, exhale, inhale, exhale, inhale. అలాగే ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. Very good. అలాగే అమృతాసనంలోకి వచ్చేసండి. వెలకలో పట్టుకోండి. అమృతాసనం. రిలాక్స్. నిండు శ్వాస తీసుకోండి సార్. చక్కగా వచ్చేసి రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. పాదాలను దగ్గర పెట్టుకోండి. Very good. నిండు శ్వాస తీసుకోండి సార్. చక్కగా రెండు లెగ్స్ కూడా ఒకసారి అలా ఫోల్డ్ చేయండి, దగ్గర ఫోల్డ్ చేయండి.
అలాగే right leg relax, left leg టైట్గా, రైట్ లెగ్, వెరీ గుడ్. అలాగే రెండు లెగ్స్ కలిపి దగ్గర గంట పట్టుకోండి, టైట్ టైట్, అలాగే ఉండండి. 1 2, రెండు లెగ్స్ దగ్గర గంట తీసుకోవాలి. 3 4 5, రిలాక్స్. చక్కగా రిలాక్స్ అవుతుంది. నెమ్మదిగా నిండు శ్వాస తీసుకొని పూర్తిగా తీసాను. చిన్న స్ట్రెచ్ అంతే. అలా నెమ్మదిగా లేచి కూర్చోండి. వచ్చేసాను. చక్కగా అందరూ కూడా మీరు చేసినటువంటి సాధన అంతా కూడా సయాటికాకు సంబంధించి అదేవిధంగా మనం చేయడానికి ప్రయత్నం చేయండి. సమయాన్ని బట్టి ముందుకు వెళ్తున్నాం. వ్యాఘ్రాసన ఈరోజు మార్జలాసన, వ్యాఘ్రాసన, భుజంగాసన, అలాగే శలభాసన, అలాగే చిన్న చిన్న స్ట్రెచెస్ చేసుకున్నాం. అనంతాసనంలో స్ట్రెచెస్ చేసుకున్నాం. Very good. కొద్దిగా ఇలా చేస్తే రోజు నాడీ శుద్ధి, అలాగే ఆకుప్రెజర్, నేను చెప్పిన పాయింట్స్ చెప్పాను కదా, లెగ్స్లో కానీ హ్యాండ్స్లో కానీ ఆకుప్రెజర్, అలాగే ఇప్పుడు చెప్పిన స్ట్రెచెస్ అన్నీ కూడా సింపుల్గా ఉన్న స్ట్రెచెసే. ఇందులో ఏదైనా మీకు ఇబ్బంది ఉంది, మార్జలాసన వేయలేకపోతున్నాను, మోకాళ్ళు నొప్పులు ఉన్నాయంటే అవి అవాయిడ్ చేయండి. మిగతా మీకు ఎంతవరకు బాగున్నాయో అంతవరకు చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇప్పుడు ముద్రా ప్రాణాయామానికి వెళ్దాం. అందరూ సయాటికాకి సంబంధించిన ముద్ర రెండు వేళ్ళు క్లోజ్ చేయాలి. మొదటి రెండు వేళ్ళు అలా క్లోజ్ చేయండి, తమ్ ఫింగర్తో అలా నొక్కి పెట్టి ఉంచండి. మిగతా రెండు వేళ్ళు స్ట్రైట్ స్ట్రైట్ సైజ్ మీద పెట్టుకోండి. శ్వాస వదిలేసేయండి స్లోగా. Inhale, exhale, inhale, exhale. చక్కగా నియమాలు అనుసరిస్తూ తీసుకోవాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. ఓం ద్రాం దత్తాయ నమః.
రెండు శ్వాస తీసుకొని తీశారు. Relax, relax. ముద్ర అందరూ కూడా ప్రాక్టీస్ బాగా చేయాలి. శూన్యవాయు ముద్ర అంటాం దీన్ని. సయాటికా దీన్ని పార్కిన్సన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే వణుకుడు ప్రాబ్లం అనమాట. కొద్దిగా షివరింగ్ ఉంటుంది కదా, ఇలా చేతి వేళ్ళు షివరింగ్ వస్తూ ఉంటాయి. అలాగే హెడ్ కొద్దిగా ఇలా ఊగుతుంటుంది. ఈ షివరింగ్, ఈ పార్కిన్సన్స్ సంబంధించి కూడా మనం సాధన చేయబోతున్నాం ముందు ముందు. అది కూడా మన ప్రాబ్లంలో ఉంది పార్కిన్సన్స్. సో దీనికి సంబంధించి కూడా ఈ ముద్ర కూడా పార్కిన్సన్స్ కూడా ఉపయోగపడుతుంది. ఒకే ముద్ర, శూన్యవాయు ముద్ర. ప్రాక్టీస్ చేయండి, బాగా రిజల్ట్ వస్తుంది మంచిగా. తదుపరి ముద్ర మనం స్పైన్ ముద్ర చేస్తున్నాం కదా, ఒకసారి స్పైన్ ముద్ర. ఇక చూపుడు వేల వాయు ముద్ర, ring finger, sorry thumb finger, little finger, middle finger, మిగతా వేలు స్ట్రైట్ ఉండాలి. చక్కగా వేలు స్ట్రైట్ చేయండి. ఈ మూడు వేలు మాత్రమే టచ్ అవుతాయి. వాయుముద్ర ఐస్ మీద పెట్టు. శ్వాస దిశ. Ready, start. పూర్తిగా తీసుకోవాలి, పూర్తిగా తీసేయాలి. Inhale, exhale, inhale. పూర్తిగా శ్వాస తీసుకోవాలి, పూర్తిగా వదిలేసేయాలి. నిండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా వదిలేసాను. ఇలా యొక్క ముద్రా ప్రాణాయామం చేస్తున్నప్పుడు శ్వాసను బాగా గమనించాలి. డీప్ ఇన్హలేషన్, డీప్ ఎక్స్లేషన్. శ్వాస తీసుకోవాలి, వదలాలి. 3 డైమెన్షనల్ బ్రీతింగ్ అనమాట. నాభి దగ్గర శ్వాస తీసుకోవాలి, చెస్ట్ దగ్గర తీసుకోవాలి, కాలు మూడు ఒకేసారి తీసుకోవాలి. ప్రాక్టీస్ చేసేటప్పుడు విడివిడిగా ప్రాక్టీస్ చేయాలి. మనం చెప్పుకున్నాం కదా, సెక్షనల్ బ్రీతింగ్ చేసుకున్నప్పుడు రేపు 12th మనం ఈ బ్రీతింగ్ అవేర్నెస్ మీద చెప్పుకున్నప్పుడు ఈ శ్వాస తీసుకునే విధానం కూడా తెలుస్తుంది కంపల్సరీగా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళు అప్పుడు క్లారిఫై చేసుకోవచ్చు. జై గురుదత్త. అలాగే తదుపరి ఇంకొక ముద్ర చేసుకుందాం, ప్రాణముద్ర.
మిగతా 2 వేలు స్ట్రైట్. చివరి 2 వేలు టచ్ చేయండి, మిగతా 2 వేలు స్ట్రైట్. ప్రాణముద్ర థైస్ మీద పెట్టుకోండి. శ్వాస వదిలేసండి. Ready start. పూర్తిగా వదిలేసాను. Inhale, exhale. పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. 5 పర్యాలు కంప్లీట్ అయిన వాడు తమిళనాడుకి వచ్చేసాను. జై గురుదత్త. Very good. ఇప్పుడు అందరూ కూడా మనం ఒకసారి అశ్విని ముద్ర వేద్దాం. ఈ అశ్విని ముద్ర కూడా స్పైన్కి చాలా మంచిది. ఓకే, ఈ మూలబంధ ముద్ర చేసే ముందు అశ్విని ముద్ర చేస్తాం మనం. రెండు చేతులా పెట్టుకోండి, లాక్ చేసి పెట్టుకోండి. ఓకే, ఆ మల ద్వారానే లాగి వదిలేస్తున్నారు. లాగడం వదలడం, లాగడం వదలడం, ఇది చేయాలి. ఓకే, ఇన్హేల్, పూర్తి శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ లాగండి, వదిలేండి, తీసుకోండి, వదలండి. అలా మలద్వారాన్ని పైకి కిందకి. శ్వాస తీసుకొని వదలాలి. తీసుకున్న పైకి లాగండి, వదిలేసిన ఏదో రకంగా చేయండి. వదిలేటప్పుడైనా లాగండి. ఎలా చేస్తే కన్ఫ్యూజ్ ఏం లేదు. ఒక అటు ఇటు తీసుకున్నప్పుడు కానీ వదిలినప్పుడు కానీ పైకి కిందకి. ఈ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా మంచిది ఇది అశ్విని ముద్ర. ప్రాక్టీస్ చేస్తే సుఖప్రసవం అవుతుందని చెప్తారు. ఇది 7 months complete అయిన తర్వాత ఈ ముద్రతో పాటు అపాన ముద్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 20 times. Very good. Relax, relax. నిండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా తీసాను. Very good. ఒక సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం. లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర పెట్టుకోండి, లేకపోతే ఆకాశ ముద్ర పెట్టుకోండి. ఆకాశ ముద్ర పెట్టుకున్నా చాలా మంచిది, స్పైన్ చాలా మంచిది. పెట్టుకోండి. నాసికాగ్ర ముద్ర. శ్వాస వదిలేసాను, తీసుకోండి. లెఫ్ట్ తీసుకుని రైట్ వదిలేసాను.
పూర్తిగా నియమాలు మాత్రం అనుసరించాలి. డీప్గా తీసుకోవాలి. లెఫ్ట్ నుంచి తీసుకోవాలి, రైట్ నుంచి తీసేయాలి. రైట్ నుంచి తీసుకోవాలి, లెఫ్ట్ నుంచి తీసేయాలి. నియమాలు అనుసరిస్తూనే ఉండాలి, నియమాలు పాటిస్తూనే ప్రాణాయామం చేయాలి. నిండు శ్వాస తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకోవాలి, రైట్ తీసుకోవాలి, రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకోవాలి. సూర్య చంద్ర నాడీ భేదన ప్రాణాయామం, దీన్ని అనిలోమ విలోమ ప్రాణాయామం అని, ఆల్టర్నేటివ్ నాస్ట్రల్ బ్రీతింగ్ అని అంటాం. నాడీ శుద్ధి ప్రాణాయామం అన్నమాట. ఓకే, తదుపరి మనం భ్రామరి ప్రాణాయామం చేద్దాం. ఈ భ్రామరి ప్రాణాయామం ఆకాశ ముద్ర పెట్టుకోండి. మధ్య వేలు థంబ్ ఫింగర్ ఇలా పట్టుకోండి, మిగతా మూడు వేలు స్ట్రైట్ ఉంటాయి, ఇలా పెట్టుకోండి. శ్వాస వదిలేసేయాలి. మూలాధార నుంచి శ్వాస తీసుకోవాలి. పూర్తిగా ఎంజాయ్ చేస్తూ తీసుకోండి ఆజ్ఞాచక్రం వరకు. ఇక్కడి నుంచి పెదాలు కలిపి ఉంచండి. మళ్ళీ శ్వాస తీసుకో. మళ్ళీ శ్వాస తీసుకోండి మూలాధారం నుంచి.
రిలాక్స్. భ్రామరి ప్రాణాయామం, ఆకాశ ముద్ర పూర్తిగా ఎంజాయ్ చేస్తూ చేయాలి. మిమ్మల్ని మీరు గమనించుకుంటూ చేయాలి. అలాగే కొత్త వాళ్ళు జాయిన్ చేసే ప్రాసెస్ అంతా అలా చేస్తూనే ఉండండి. పోస్టర్ ఈరోజు రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు పోస్టర్లో ఉన్నటువంటి ఆ ఫోన్ నెంబర్కి జస్ట్ వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టాలి. ఎవరు కాల్ చేయకూడదు. కాల్ చేయడానికి కాదు, ఓన్లీ మెసేజ్కి మాత్రమే. మీకు ఆ నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్ ఎవరికైనా మీరు పంపించండి. పంపించి ఈ నెంబర్కి మెసేజ్ చేయండి అని చెప్పండి. జస్ట్ అది వాట్సాప్లో అలా మెసేజ్ పెడతారు. హాయ్ అని పెట్టినా, జై గురుదత్త అని పెట్టినా, ఆ లింక్ ప్లీజ్ అని పెట్టినా వెంటనే వాడికి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వెళ్ళిన వెంటనే ఆ మెసేజ్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, ఆ యూట్యూబ్ లింక్ ఉంటుంది. ఈ రెండు లింకులు వస్తాయి. ఆ రెండు లింకులతో పాటు వాళ్ళ గ్రూప్లో జాయిన్ అయిపోతారు. శ్రీ హరి చిహ్నితాభ్యాం అగస్త్య రేఖాదిపి రంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగవందనం, గురువందనం. ఇప్పుడు చేత భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. జయ గురుదత్త. రెండు చేతులు బాగా రబ్ చేయండి వేడి పుట్టే వరకు. ఆ వేడిని కనుబొమ్మలు మీరు స్పర్శ చేయండి. వారి చేతి రేఖను చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ గమనానికి వచ్చేసారు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. చక్కగా అందరూ కూడా కొత్త వాళ్ళు జాయిన్ చేసి మీ సోషల్ మీడియాలో బాగా స్ప్రెడ్ చేయండి. లింక్ స్ప్రెడ్ చేయొచ్చు, ఛానల్ లింక్ స్ప్రెడ్ చేయొచ్చు, యూట్యూబ్ లింక్ పెట్టచ్చు. ఇప్పుడు పోస్టర్ పెడతాం, పోస్టర్.